అవునులే. అంతా ఏడ వరకు పోయింది అప్పుడు?
ఇట్లా ఇదా ఆడింటి ఇటు వరకు పోయిండా, మళ్ళీ అక్కడ ఒక ఆర్డర్ ఉంది పోయిండాను.
ఇప్పుడంతా మొత్తం అంతా క్లోజ్ చేసినారు, నీట్గా వచ్చింది అంతా ఇప్పుడు.
బాగా అయింది, బాగా అయింది.
అవునులే అవునులే
40-50 కిలోమీటర్లు రావాలి ఇక్కడ చేనులోకి వచ్చేసరికి 50 కిలోమీటర్ ఫుల్ అవుతుంది.
అవునులే.
మళ్ళీ సాయంత్రం పోయేసి ఇట్లా పోయేసి 50
గెలాలు అవన్నీ పోవాలంటే ఎట్లా చేస్తుంటారు మళ్ళీ?
గిలుమ్మ ఆటోకి ఎత్తుకొని అట్లా పోయేస్తుంది.
ఆటోలో ఎత్తుగానే ఎద్దులా?
ఎత్తుకొని <laughs> ఇచ్చేటప్పుడు మళ్ళీ జంతువులు అంటే అక్కడ బండూరు దగ్గర అట్లా వేసుకొని వస్తుంది.
అవునులే.
మళ్ళీ సామాన్లు అవతలు పెట్టి రొంత బాగా పోయేవాళ్ళు చాకలు పట్టుకుని ఇట్లా తోలుకొని పోతారు.
నీళ్ళ ఈదుకుంటా.
నీళ్ళ ఎదుగుడ కొట్టుకుంటే అట్లా ఇసులు కొట్టుకుంటా ఎద్దులు పెట్టుకుని అట్లా పోయాయి.
అవునులే.
సామాన్లు ఒకటి రెండు అది ఎత్తుకుపోయాయి. లేకుంటే అక్కడ బొండరోళ్ళు ఉండే, ఆ బొండరోళ్ళు సామాన్లు ఇప్పుకొని వచ్చి అట్లా చేసుకునేది.
అవునులే అవునులే.
ఇంకా అదింత తిరిగిలాపుగా మళ్ళీ దిరా బాడీ పెట్టలాపుగా
40 కిలోమీటర్లు అంటే కష్టం కదా మళ్ళా.
జాగ్రత్త చూడ. కలవళ్ళ, మలగుడ్డమ్మ, రాయాపురమ్మ, రూపురంగుడ్డ, కమ్మూరు చేడ, కురువళ్ళ, సిద్ధరాంపురమ్మ, బొమ్మనాళ్ళ, బొండూరు వరకు రావాలి. ఇట్లా అవన్నీ సుత్తేసి రావాలి, మన చేనులు రావాలి.
అమ్మా అమ్మా అమ్మ ఈడు తీడు ఉండే సేనుకే
ఈడే 1 కిలోమీటర్ రాతుంది అంతే.
ఊరి నుంచి వస్తే 1 కిలోమీటరు.
ఊర్లో నుంచి కిలోమీటర్ ఇదే ఈడ దగ్గర 1, 1.5 కానీ అయ్యలేదు.
అదే అదే.
అన్ని 7-8 ఊర్లు తిరిగి రావాలి అట్లా.
అవునులే, చాలా ఇబ్బంది పడినారు అయితే.
ఇబ్బంది అయ్యే ఫుల్ ఇబ్బంది.
కాల్సిన అన్న ఏమన్నా అడుగు చేసి పెడతాడా,
చాలా మంచివాడు చేసి పెడతాడు, మనుషులకైనా సమాధానం కూడా చెప్తాడు, మంచి మాటలు చెప్తాడు.
అందరికీ చెప్తాడు. ఏం ఇబ్బంది లేదు. మండల నాయకులు కానీ మీ ఊర్లో ఉన్న నాయకులు కానీ ఎవరన్నా కానీ ఎవరు అట్లా వాళ్ళేం కారు.
లేదు
ఎవరన్నా కష్టం అంటే చేసి ఇచ్చేవాళ్ళే. రైతుల గురించి ఆలోచిస్తారు, అందరి గురించి ఆలోచించి చేస్తారు వాళ్ళు.
చేస్తారు అట్లా మనిషి చిక్కుడు కానీ చిక్కుడు. ఇంకా మనకి కాలశీలోస్ అన్న అట్లా మనిషి చిక్కుడు.
అవును నిజమే.
ఇంకా మనకి ఈ ఏరియాలో మనకి అదృష్టము.
నిజమే.
నీళ్ళు కానీ కాలు నీళ్ళు కానీ ఇంకా ఒక నెల ముందు ఉండగానే ఎత్తుకుని వస్తాడు. మళ్ళీ ఇప్పుడు పోయినాకనే మళ్ళీ ఒక నెల 2 నెలలు ఇప్పుడు ఎక్కువ విడిపించినాడు నీళ్ళు కానీ.
అవునవును ఇడిపించినాడు కరెక్ట్. ఎట్లా రైతులు చాలా మేలు కదా.
చాలా మేలు ఆయన ఉండేదానికి మనకి నీళ్ళుట మంచి మేలు ఆయన.
అప్పుడు రామచంద్ర రెడ్డి ఉండు కదా, ఆయన కదా ఎట్లా ఎట్లా?
ఆయన ఏం లేదు, కొండలో గుట్లో కొట్టుకునేది ఇటు అంత ఊరు మాకు ఊర్లోకి రాడు. ఊరు మాకు ఎప్పుడో 6 నెలలు 3 నెలలు ఎప్పుడు వస్తుండే, ఎప్పుడు అసలు మనుషులు కానీ మాట్లాడిస్తుండేది.
అవునులే.
వీళ్ళు మంచివాడా చెడ్డాడా అనేది కానీ మాట్లాడగానే మాట్లాడిస్తుండేది.